ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ తన డిజిటల్ ప్లాట్ఫామ్ ఈపీఎఫ్ఓ 3.0ను ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ నూతన వ్యవస్థ ద్వారా దేశవ్యాప్తంగా 8 కోట్ల మందికి పైగా ప్రావిడెంట్ ఫండ్ సభ్యులకు వేగవంతమైన మరియు మరింత పారదర్శక సేవలను అందించేందుకు ఈపీఎఫ్ఓ సిద్ధమవుతోంది. సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైన ఈ వ్యవస్థ ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ వంటి IT దిగ్గజాల సహకారంతో అభివృద్ధి చేశారు. ఈపీఎఫ్ఓ 3.0 ద్వారా ఉద్యోగులు తమ పీఎఫ్ ఖాతాలను యాక్సెస్ చేసే మరియు నిర్వహించే విధానంలో మార్పులు వస్తాయని కార్మిక మంత్రిత్వ శాఖకు చెందిన ఒక సీనియర్ అధికారి తెలిపారు. ఈ కొత్త అప్డేట్స్తో సభ్యులకు వేగవంతమైన సేవలు అందుబాటులోకి వస్తాయి. ఈపీఎఫ్ఓ 3.0లోని ముఖ్య ఫీచర్లు ఏటీఎంలో నేరుగా పీఎఫ్ ఉపసంహరణ, యూపీఐ ద్వారా తక్షణ ఉపసంహరణ, ఆన్లైన్ క్లెయిమ్లు మరియు డిజిటల్ డ్యాష్ బోర్డులు వంటివి ఉన్నాయి. తొలిసారిగా యూనివర్సల్ అకౌంట్ నంబర్ UAN ను ఆధార్తో అనుసంధానం చేసి యాక్టివేట్ చేసుకుంటే నేరుగా ఏటీఎంల నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. అత్యవసర సమయాల్లో యూపీఐ ప్లాట్ఫామ్ల ద్వారా కూడా తక్షణ ఉపసంహరణలకు ఇది అనుమతిస్తుంది. అలాగే మరణించిన వారి పీఎఫ్ క్లెయిమ్ల పరిష్కారంలో గార్డియన్షిప్ సర్టిఫికెట్ల అవసరాన్ని తొలగించి మైనర్ పిల్లల బ్యాంక్ ఖాతాలకు నేరుగా నిధులు జమ చేయవచ్చు. ఇకపై ప్రాథమిక సేవలకు పీఎఫ్ కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆన్లైన్లోనే ఓటీపీ ఆధారిత ఆథెంటికేషన్తో క్లెయిమ్లు చేసుకోవచ్చు. డిజిటల్ డాష్బోర్డుల ద్వారా సభ్యులు తమ నెలవారీ కంట్రిబ్యూషన్, క్లెయిమ్ స్టేటస్, బ్యాలెన్స్ మరియు వడ్డీ అప్డేట్లను నిజ సమయంలో తెలుసుకోవచ్చు.